నేరరహిత సమాజ నిర్మాణంలో సీసీ కెమెరాలు చాలా కీలకంగా పనిచేస్తాయని Vemulawada rural C I Srinivas, S I Maruthi అన్నారు. వేములవాడ రూరల్ మండలం పరిధిలోని వెంకటంపల్లి గ్రామంలో మంగళవారం సీసీ కెమెరాలను రూరల్ సీఐ శ్రీనివాస్, ఎస్ఐ మారుతితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రూరల్ సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ నేరాలను అదుపు చేయడం, నేరాలు, అసాంఘిక కార్యకలాపాలు జరిగినప్పుడు నిందితులను గుర్తించి పట్టుకోవడంలో సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయని చెప్పారు. ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానంగా పనిచేస్తుందని, అందువల్ల సీసీ కెమెరాల ప్రాధాన్యాన్ని గుర్తించాలని కోరారు. అన్ని గ్రామాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకునేందుకు దాతలు ముందుకు రావాలని, కమ్యూనిటీ పోలీసింగ్ ద్వారా అన్ని గ్రామాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసే విధంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కృషి చేస్తామని చెప్పారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు కృషి చేసిన గ్రామ ప్రజలను అభినందించారు. ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకు రావడం ద్వారా నేరరహిత సమాజ నిర్మాణం సాధ్యమని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు బండా శ్రీనివాస్, చంద్రయ్య, ఎంపీటీసీ బొడ్డురాములు, శంకరయ్య, ప్రభాకర్, మల్లేశం, రమేష్, తిరుపతి, నాగరాజు గ్రామస్తులు ఉన్నారు.
చంద్రపత్యుక్తమన్నా పురాణం భక్తాదీపం ప్రయచ్చామి.
Okay sir, okay sir, okay sir.
ఓకేనా?
ఎవరు వచ్చింది పోయింది తెలిసిపోతుంది మీకు.
మధ్యలో కూర్చుంటే అయిపోతుంది.
సెల్ కూడా ఇచ్చుకోవచ్చా సార్? ఇది సెల్స్ సెల్ కూడా
పెట్టుకో పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
ఒక ఒక సెలవు పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
ఒకరు నాకు కావాలి.
ఇంకా గౌరవ ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ సూచనల మేరకు మీకోసం కార్యక్రమంలో భాగంగా మేము ప్రతి గ్రామంలో సీసీ కెమెరాల ఇంపార్టెన్స్ గురించి మీకోసం అనే కార్యక్రమంలో గ్రామస్తుల అవగాహన కల్పించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు వెంకటాంపల్లి గ్రామస్తులు వారి గ్రామానికి సంబంధించి ఒక నాలుగు సీసీ కెమెరాలు మేము చెప్పిన సూచనలకు స్పందించి ఒక నాలుగు సీసీ కెమెరాలు ఈరోజు ప్రారంభించ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాటిని ఈరోజు మేము ప్రారంభించడం జరిగింది. సీసీ కెమెరాల వల్ల ఏంటంటే గ్రామాల్లో ఎలాంటి నేరాలు జరిగినా కానీ, ఎలాంటి విషయాలు జరిగినా కానీ మనకు ఒక వీడియో ఎవిడెన్స్ అనేది ఉంటుంది. నేరాలు అరికట్టడంలో, అంటే నేరాలు జరగకుండా ముందే వాటిని అరికట్టడంలో మనకు కొంచెం తోడ్పాటు ఉంటుంది. ఒకవేళ నేరాలు జరిగినా కూడా వాటిని డిటెక్ట్ చేయడంలో కూడా సీసీ కెమెరాల పాత్ర ఉంటుంది. కాబట్టి గ్రామస్తులు ఈ మేము చెప్పిన సూచనలకు విని ఏర్పాటు చేసుకున్నందుకు గ్రామస్తులందరినీ కూడా మేము పోలీస్ శాఖ తరఫున అభినందిస్తున్నాం.
ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరి ఏదైతే గ్రామాలలో జరుగుతున్నటువంటి కొన్ని అరాచక విషయాలను అరికట్టడం కోసం మరి అన్ని గ్రామాలలో మరి సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే మరి అరాచక శక్తులకు ఒక భయము, రెండవది ఏది జరిగినప్పటికీ కూడా తప్పకుండా సీసీ కెమెరాలో మరి అవి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈరోజు మరి వాటిని మరి ప్రారంభించడం కోసం వచ్చినటువంటి గౌరవనీయులు సిఐ గారు, గౌరవనీయులు ఎస్ఐ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ.
వేములవాడ రూరల్ మండలం వెంకటంపల్లి గ్రామంలో సీసీ కెమెరాల గురించి గౌరవనీయులు పెద్దలు సిరిసిల్ల ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఎస్ఐ గారు, సిఐ గారు ఒక మూడు నాలుగు సార్లు మా విలేజ్కి వచ్చి అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం ద్వారా మేము దానికి సానుకూలంగా స్పందించి అది మా కొరకు అనేది మేము అనుకొని గ్రామస్తులు ముఖ్యులందరం కలిసి అనుకొని ఏదైతే అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉంటుంది కాబట్టి ఈ సమాజంలో టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీకి తగ్గట్టు మనం మెదులుకోవాలనే ఉద్దేశంతో అందరం ముఖ్యంగా కూర్చుని అనుకొని వాళ్ళ సీసీ కెమెరాలు పెట్టుకోవడం జరిగింది. వాటిని ఇనాగ్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు, ఎంపీటీసీ గారు, మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, గ్రామస్తులందరి సమక్షంలో చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇది. ఇట్లాంటి అన్ని గ్రామాలలో కూడా పెట్టుకుంటే బాగుంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.